హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ లేచేసరికి చూసారు కదండి కిచెన్ ఎలా ఉందో. హాలిడేస్ కావడంతో పనులన్నీ కూడా కొంచెం నిదానంగా చేసుకుంటున్నానండి. అందుకని చాలా స్లోగా నడుస్తూ ఉన్నది పనులకి టైం అయితేనే. సరే, నిన్న శనివారం కదండి. ఎప్పుడు శనివారం అయినా సరే కిచెన్ ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా శనివారం సాయంత్రం పూట సినిమాలు చూడడం అలవాటైపోయిందండి బాగాను. అందులోకి హాలిడేస్ ఒకటి కదండి, పని కాస్త లేట్ అయినా పర్వాలేదు అన్న ధీమాతో చూడలేని మూవీస్ అన్నీ కూడా టీవీలో పెట్టుకుని చూసేస్తూ ఉన్నామన్నమాట. ఇక మార్నింగే బయట వాకిలి అయితే శుభ్రంగా తుడిచేసి కల్లాపి వేసేసి ముగ్గు అయితే వేసేసాను. అదైతే షూట్ చేయలేదండి. తర్వాత లోపల చేసుకునే పనులన్నీ కూడా షూట్ చేశాను వీడియో రూపంలో. నేను నా పనులన్నీ చేసుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. బయట వాకిలి అది తుడిచేసిన తర్వాత ఇంట్లో కసువు కూడా ఊడ్చేస్తున్నానండి. ప్రస్తుతం స్కూల్ హాలిడేస్ కాబట్టి ఇంటి పనులు, వంట పనులతో పాటు మన గురించి మనం కూడా కాస్త ఆలోచించుకోవాలి కదండి. సాధారణంగా ఆడవాళ్ళు ఎక్కువగా చేసేటటువంటి పెద్ద మిస్టేక్ ఏంటి అంటే వాళ్ళ గురించి వాళ్ళు అస్సలు ఆలోచించుకోరండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఏంటంటే ఖాళీగానే ఉంటున్నాము, ఇంట్లోనే ఉంటున్నాము అన్న ఉద్దేశంతోనో, పిల్లలకి స్కూల్కి పంపించాలన్న హడావుల్లోనో, మిగిలిన వాళ్ళని ఇంట్లో వాళ్ళందరినీ ఆఫీసులకి పంపించాలన్న తొందరలోనో వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం మర్చిపోతున్నారండి. నిజమేనండి, ఉదయాన్నే మనకి ప్రతిరోజు మన గురించి మనం ఆలోచించుకునేంత టైం ఉండదు. ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్లు, వంటలు, హడావిడి, ఇల్లు క్లీన్ చేసుకోవడం, వంట చేసుకోవటం, టిఫిన్లు చేసి పెట్టడం, ఇవన్నీ కామన్ పనులే. కనీసం ఇలా హాలిడేస్, పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడైనా సరే మన గురించి మనం కాస్త ఆలోచించుకోవాలండి. మన గురించి మనం ఆలోచించుకోవాలంటే ఓ ఎక్సర్సైజ్లు, యోగాలు చేసేయమని నేనైతే చెప్పట్లేదండి. ఎవరిష్టం వాళ్ళది. చక్కగా ఎక్సర్సైజ్ వచ్చినా యోగా వచ్చినా చక్కగా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలా హాలిడేస్ అయినప్పుడు మనం ఒక గంట లేటుగా లేచినా సరే మనకి కాస్త టైం ఉంటుంది మన గురించి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనతో మనము టైం స్పెండ్ చేయడానికి కొంచెం మనకి టైం అనేది హాలిడేస్లో ఉంటుంది. మిగిలిన టైంలో ఏంటంటే స్కూల్కి క్యారేజ్ కట్టాలని హడావిడి, హస్బెండ్కి క్యారేజ్ కట్టాలని హడావిడి, ఉదయాన్నే చాలా పని ఉంటుంది కదండి. ఉదయాన్నే 5 గంటలకు లేచినప్పటికీ 11, 12 అయ్యేంత వరకు కూడా పనులు ఏ ఒక పనులు ఉంటూనే ఉంటాయి. మిగిలిన టైంలో మనకు కుదరదు. కనీసం పిల్లలకి హాలిడేస్ సండేస్ అప్పుడు, లేదంటే ఇలా దసరా హాలిడేస్ 2-3 డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు అయినా సరే మన కోసం మనం ఆలోచించుకోగలగాలండి. మనం ఇంటి పనులు చేస్తూనే మన కోసం మనం ఆలోచించుకోగలగాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా వాళ్ళు నిద్రపోతున్నారు, ఇంకా నిద్ర లేవలేదు. టైం వచ్చేసి 7:30 అవుతుంది. మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంటి చుట్టూతా క్లీన్ చేసుకోవటము, బయట వాకిలి చిమ్మ ముగ్గు వేసుకోవటము, అలానే గదులన్నీ కూడా ఊడ్చేసుకోవడము, ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ అలాగే రాత్ర ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే ఉంచేశాను కదండి. నిన్న సినిమా పెట్టుకోవడం వలన సినిమా చూస్తూ మిగిలిన పని వదిలేసామన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేసుకుని కౌంటర్ టాప్ అది కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని గిన్నెలు అవి నానబెట్టేసుకుని ఒక్కసారి వాకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. వాకింగ్ అనేది పెద్ద టైం ఏం పట్టదు కదండి, ఒక 20 నిమిషాలు అంతేనండి. ఇదేదో ఒళ్ళు తగ్గుతుందనో సన్నబడిపోవాలనో కాదండి, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవ్వడం అంతే. చాలామందికి వాకింగ్ చేయడం వలన మనకు ఉండేటటువంటి స్ట్రెస్ ఏదైనా ఉంటే కనుక చాలా వరకు రిలీఫ్ అవుతుందని అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ చేయడానికి టైం కుదరక, ఒకవేళ టైం ఉన్నా సరే ఎవరు చేస్తారులే అని చెప్పి అనుకుని పక్కకు పెట్టేస్తూ ఉంటామండి. కానీ ఏమండి, ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఒక్కొక్కసారి అనుకున్న సమస్యలు వస్తూ ఉంటాయి ఫ్యామిలీస్లో, ఎవరికైనా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కాదు. ఒక్కొక్కసారి ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నప్పుడు స్ట్రెస్ ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఒక్క 20 నిమిషాలు మనం ఆలోచిస్తూ తిరిగామనుకోండి, మన ఆలోచనలు అనేవి కాస్త రిలీఫ్ అయిపోతాయండి. ఇది ప్రాక్టికల్గా చేస్తేనే వాకింగ్ అనేది అర్థమవుతుంది. అందరికీ నార్మల్గా చెప్తే అర్థం కాదండి. ఏదైనా సరే మనం ఒకసారి ప్రాక్టికల్గా చేస్తేనే ఆ పని అనేది మనకి అర్థమవుతుందనమాట. సరే, ఇప్పుడు నేనైతే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని గిన్నెలు అవి నానబెట్టేసుకుంటున్నానండి. నేను వాకింగ్ చేసి వచ్చేసరికి ఇవి నాన ఉంటాయి కాబట్టి అప్పుడు చక్కగా క్లీన్ చేసుకుందాము అనుకుంటున్నాను. నిన్న మధ్యాహ్నం టీ పెట్టినటువంటి దాకా కూడా క్లీన్ చేయలేదండి, ఎందుకంటే హాలిడేస్ కదా. నిన్న మధ్యాహ్నం అంతా ఆటలు పెట్టామన్నమాట. ఆటలు, ఎక్కలేని ముచ్చట్లు అన్నీ పెట్టామండి. ఇక పనులు అయితే అలాగే మిగిలిపోయినాయి. సర్లే పనులు ఏముంది ఎప్పుడు చేసుకునేయే కదా అని చెప్పేసి పనులను పక్కన పెట్టేసి మరీ ముచ్చట్లు అయితే పెట్టాము. ఆ కాస్త టైం అయినా ఫోన్లకి టీవీలకి దూరంగా ఉండి ఆ ముచ్చట్లు చెప్పే టైంలో అయినా స్క్రీన్కి దూరంగా ఉంటారని ఒక చిన్న ఆలోచన కూడా ఉంటుందండి నాకు. సరే, ఇప్పుడైతే ఒకసారి మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేస్తూ ఉన్నాను. సరే, ఇవాళ ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాము అన్నాను కదండి. అదేంటంటే ఇది కూడా ఇంచుమించు ఆడవాళ్ళకి సంబంధించిందేనండి. మన అలవాట్లు మనల్ని జీవితంలో పైకి తీసుకురాలేకపోయినప్పటికీ మనకున్న అలవాట్ల వల్ల మన ఇంటి బరువు బాధ్యతలు పెరగకూడదండి. అదేంటి ఆడవాళ్ళకి ఏం అలవాట్లు ఉంటాయి అని చెప్పి మీరు అనుకోవచ్చండి. ఏమండి, నిజానికి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళకే కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మగవాళ్ళు శుభ్రంగా ఒక ప్యాంటు ఒక షర్టుతో ఒక వారం పొడవునా గడిపేయగలుగుతారండి. కానీ ఆడవాళ్ళు అలా గడపలేం కదా. ఏదైనా చిన్న ఫంక్షన్ వచ్చింది అంటే వాళ్ళకి ఏ బట్టలు వేసుకోవాలి ఏంటి అన్న ఇది ఉండదండి. చక్కగా లాస్ట్ టైం వేసుకెళ్ళిన ఫంక్షన్ బట్టలు కూడా మళ్ళీ ఈ ఫంక్షన్ కూడా వేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళకి పెద్దగా ఇయే బట్టలు కట్టుకోవాలి, ఇలా ఉండాలి అనే ఉండదండి. అదే మనకు అనుకోండి, లాస్ట్ టైం ఆల్రెడీ పలానా వాళ్ళ పెళ్ళికి ఈ చీర కట్టుకుని వెళ్ళాం, మళ్ళీ ఇదే చీర కట్టుకుని వెళ్తే మనల్ని ఎవరైనా అడుగుతారేమో అన్న ఇది కూడా ఉంటుంది. నిజమే, అలా అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. ఏంటే పిల్ల మొన్నే కదా కట్టుకున్నావు, మళ్ళీ ఇదే చీర మళ్ళీ కట్టుకుంటున్నావేంటి అని కూడా అడిగే వాళ్ళు కూడా ఉంటారు. మెడ అంటే అంత బోసుగా ఉంది, ఒక నెక్లెస్ అయినా వేసుకోలేదు, ఇంకా మీ ఆయన బంగారం ఏం కొనలేదా, ఇలా అడిగే వాళ్ళు కూడా ఉంటారండి, ఉన్నారు కూడా. కాబట్టి వాళ్ళ మెప్పు కోసమో లేదంటే మనల్ని మాటలు అనకూడదు, మనల్ని బాధ పెట్టకూడదు అన్న విధానం కోసమో మనం ఏం చేస్తామంటే 1 గ్రామ్ గోల్డ్ అవి కొనుక్కుంటూ ఉంటాము, బట్టలు అవి ఎక్కువ కొనుక్కుంటూ ఉంటాము షాపింగ్ కానీ. ఇలా కారణం ఏదైనా కానివచ్చు, లేదా మనకే ఇష్టం ఉండొచ్చు. ఆడవాళ్ళకే సహజంగా కొంచెం అలంకరణ వస్తువుల మీద ఇష్టం ఉంటాయి కాబట్టి మనకే కొంచెం ఖర్చు ఎక్కువ ఉండొచ్చు బట్టల విషయంలో, అంటే షాపింగ్ విషయంలో ఏదైనా సరే మనకి కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుందండి. మనం వాటిని అధిగమించినట్లయితే మన వల్ల మన కుటుంబానికి బరువు బాధ్యతలు పెరగవండి. అలా అని చెప్పి బట్టలు గట్రా తీసుకోవద్దు అని చెప్పి నేను చెప్పట్లేదండి. మన అవసరాలకి ఎలాగో మనం తీసుకుంటాం. అంటే ఉదాహరణకి పుట్టినరోజుకని, పెళ్లి రోజుకని, ఇంట్లో పండుగలకని మనం తీసుకుంటాం. పక్కింటి వాళ్ళ పెళ్ళిళ్ళకి కూడా తీసేసుకుంటున్నారండి ఇప్పుడు బట్టలు అయితేనే. ఎక్కడో వేలు విడిచినా కాలు విడిచినా అంటారు చూడండి, అంత దూరపు బంధువుల పెళ్ళిళ్ళకి కూడా ఇప్పుడు చక్కగా ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టేసుకుని బట్టలు, షాపింగ్, మ్యాచింగ్ జ్యువెలరీస్ ఇలా రకరకాలుగా కూడా డబ్బులు వేస్ట్ చేసేస్తూ ఉన్నారు. ఏమండి, ఆర్థికంగా ఇబ్బంది లేదు, బాగున్నాము అనుకునే వాళ్ళు ఎన్నైనా ఖర్చు పెట్టచ్చండి, ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చు. దానివలన అవతల వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. అంతేగాని ప్రతి నెల శాలరీ వస్తే ఆ శాలరీతోనే లైఫ్ గడపాలి, ప్రతి నెల అదే జీతంతో గడపాలి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో అప్పులు ఉన్నాయి అని ఇలా అనుకునేటప్పుడు మాత్రం మనం ఎలాగో బయటకు వెళ్ళి సంపాదించే అవకాశం మనకు లేకపోవచ్చండి. కానీ డబ్బుల్ని చక్కగా చేర్చి పెట్టడం, అంటే దాచిపెట్టడం, ఇలాంటి బాధ్యత మన మీద ఉంటుంది కదండి. మనం దాని గురించి కూడా ఆలోచించాలండి. సంపాదించే అవకాశం లేకపోయినప్పటికీ డబ్బుల్ని పొదుపు చేసుకోవాలి అన్న ఇది ముందు మనకే ఉండాలండి. మగవాళ్ళకన్నా కూడా ఆడవాళ్ళకి పొదుపు చేయాలన్న తపన ఉంటే కనుక ఆ ఇల్లు ఆర్థికంగా ఖచ్చితంగా నిలదొక్కుకోగలుగుతుందండి. అంతేగాని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, వయసు అయిపోతుంది అని చెప్పి అనుకుని ఉన్న డబ్బులన్నీ అనవసరపు ఖర్చులు పెట్టేస్తే కనుక తర్వాత ఆర్థికంగా ఒకసారి గట్టిగా దెబ్బ తగిలితే మాత్రం చాలా ఇబ్బందులు పడాలి. అంతవరకు బయటికి వెళ్ళి ఎలాంటి వర్క్ చేయలేనటువంటి ఆడవాళ్ళు కూడా బయటికి వెళ్ళి పని చేసేటటువంటి ఆ రోజు వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే మన జాగ్రత్తలో మనమే ఉండాలి. ఎందుకంటే అందరికీ జాబ్ చేసేటంత స్టామినా కూడా ఉండకపోవచ్చు, అందరికీ హెల్త్ సహకరించకపోవచ్చు, ముఖ్యంగా చదువు కూడా సహకరించకపోవచ్చు కదా. అంటే అందరూ పీజీలు, బీఈడీలు, ఎంబీఏలు ఇలాంటివన్నీ చేసి ఉండకపోవచ్చు. డిగ్రీతో ఆపేసిన వాళ్ళు ఉండొచ్చు, ఇంటర్తో ఆపేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే 10th క్లాస్తో ఆపేసిన వాళ్ళు ఉండొచ్చు. అందరికీ జాబ్స్ రావాలని కూడా లేదండి. అలా అని చెప్పి అందరూ కూడా జాబులు చేయలేకపోవచ్చు. ఒకవేళ చదువుకున్నప్పటికీ హెల్త్ సహకరించకపోవచ్చు, ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు.
కాబట్టి ఫస్ట్ మన చేతిలో ఉన్నదానిని మనం వదులుకోకూడదండి. మనకి అవకాశం ఉన్నంత వరకు డబ్బుల్ని కాస్త పొదుపు చేసుకుంటూ వచ్చామనుకోండి, ఆ డబ్బులు ఖచ్చితంగా అత్యవసరానికి యూజ్ అవుతాయండి. ఎప్పుడూ ఈ డబ్బులు గోలేనా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఏమండి, ప్రజెంట్ డబ్బులు లేకపోతే ఏది దొరకట్లేదండి, మంచినీళ్ళతో సహాను. చాలామందికి తెలియట్లేదు డబ్బులు విలువ. ఏదైనా కష్టం వస్తే కుంగిపోతూ ఉన్నారండి. అలా కాకుండా కష్టం రాకముందే మనం జాగ్రత్త కనుక పడితే ఆ కష్టం నుండి బయటపడచ్చు కదా అన్న ఉద్దేశంతోనే ఎక్కువగా మనీ గురించి నేనైతే చెప్తూ ఉన్నానండి. సరే, ఇప్పుడు నేనైతే వాకింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే వాకింగ్ కంప్లీట్ అయ్యేసరికి నా గిన్నెలన్నీ కూడా చక్కగా నానిపోయి ఉన్నాయండి. శుభ్రంగా వీటిని క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. మన ఆడవాళ్ళకి ఓన్లీ షాపింగ్ అంటే బట్టలు, 1 గ్రామ్ జ్యువెలరీయే కాదండి. ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. మన ఇంటి కోసమే మనం వస్తువులు అవి తీసుకుంటూ ఉంటాము. ఇల్లు అందంగా ఉండాలని కోరుకుంటాము. దాని వలన ఏంటంటే అనవసరపు వస్తువుల్ని ఎక్కువగా కొనేస్తూ ఉంటామండి. దాని వలన మనకి చాకరీ పెరుగుతుంది, ఇల్లంతా వస్తువులతో నిండిపోయి ఉంటుంది, అనవసరంగా డబ్బులు వేస్ట్ అయిపోతాయి. ఏమంటే మనకి ఏదైనా అవసరం వచ్చిందండి, అప్పుడు మనకి మనం ఇల్లు అందంగా ఉంచుకోవడానికి కొనుక్కున్న వస్తువులు ఏమన్నా యూజ్ అవుతాయా అండి? పోనీ తిరిగి వాటిని అమ్మేద్దాము అంటే మనం కొన్న రేటు వస్తుందా అండి? తప్పు లేదండి, ఇల్లు అందంగా ఉండాలని కోరుకోవడం తప్పు కాదు. కానీ దానికంటే ముందు మన ఆర్థిక స్థితి ఏంటి అనేది మనకి తెలియాలి. అలానే ఇల్లు అందంగా ఉండాలి అని కోరుకునే కన్నా కూడా ఇల్లు నీట్గా ఉండాలి అని చెప్పి అనుకోవడం బెస్ట్ అండి. ఇల్లు నీట్గా ఉంటే ఆటోమేటిక్గా అందంగా కనిపిస్తుందండి. ఇంటి నిండా అనవసరపు వస్తువులు మొత్తం పేర్చేస్తే ఇల్లు నీట్గా ఎక్కడుంటుందండి? ఈ మధ్యకాలం అయితే ముఖ్యంగా ఈ ఆన్లైన్ యాప్స్ వచ్చిన తర్వాత డెకరేషన్ ఐటమ్స్కి ఎలాగైనా కొనుగోలు కొంచెం పెరిగింది. అది తప్పేమీ కాదు. కాకపోయినప్పటికీ ఈ మధ్యకాలం ఎలా ఉంది అంటే ఒక ఇల్లు చూడాలంటే ముందు డెకరేషన్ వస్తువులే కనిపిస్తూ ఉన్నాయండి. ఒకప్పుడు ఏదైనా పెళ్ళికో పేరంటానికో డెకరేషన్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు అలా కాదు, ప్రతిరోజు ఇంకా నిత్య డెకరేషన్ కింద ఇల్లు కనిపించాలి అని అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ ఎక్కడ చూసినా డెకరేషన్సే. మనం మామూలుగా అయితే సొంత ఇల్లు అయితే వాల్ డెకరేషన్ చేసుకుంటామండి, ఓకే. మళ్ళీ ఆ వాల్ మీదకే అక్కర్లేని అన్నీ కొనుక్కొని దాన్ని నిండా పేర్చేస్తూ ఉంటామండి. మళ్ళీ ఒక 6 నెలలు పోయిన తర్వాత అది మనకు నచ్చదు, మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ దాన్ని రీమోడలింగ్ చేస్తూ ఉంటాము. ఇలా మనకి మనమే కొన్ని కొన్ని ఖర్చుల్ని ఎక్స్ట్రా చేసేసుకుంటూ ఉన్నామన్నమాట. ప్రస్తుతం పరిస్థితి బయట ఎలా ఉందండి? డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదు కదండి. ఇది మనకు తెలుసు. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉందని కూడా మనకి తెలుసు. ప్రతి చిన్న అవసరానికి మనీ కావాలని కూడా మనకి తెలుసు. ఆపదొస్తే ఈ రోజుల్లో ఎవరూ హెల్ప్ చెయ్యట్లేదు, అయిన వాళ్ళు కూడా పక్కకు పెట్టేస్తున్నారు అన్న విషయం కూడా మనకి తెలుసు.
ఉన్న ఆదాయంలోనే డబ్బుల్ని ఖర్చు పెట్టాలి అన్న విషయం కూడా మనకి తెలుసు. ఇవన్నీ తెలుసుండి మనం ఏంటంటే ఈ సోషల్ మీడియాలో చూసో, లేదంటే మన పక్కింటి వాళ్ళు కొనుక్కున్నారనో, ఫ్రెండ్స్ కొనుక్కున్నారనో, ఇలా మనకి నచ్చుతాయి, మన కళ్ళకే నచ్చుతాయి, మనము మనుషులమే కాబట్టి అన్నీ మనము మనకి కొనుక్కోవాలని ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే అవేమీ ఆలోచించకుండా కొనేస్తామండి. కొనేసిన తర్వాత మనకు అర్థమవుతుందన్నమాట. తర్వాత మనం ఏమీ చేయలేం కదా. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించాలి, వస్తువులు కొనుక్కునేటప్పుడు ఆలోచించాలి, మనకి ఈ వస్తువులు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది కూడా ఆలోచించుకోవాలండి. ముఖ్యంగా ఇలాంటివన్నీ కూడా మనకే తెలుస్తాయి, మగవాళ్ళకి అంతగా పెద్దగా తెలియకపోవచ్చు. కాబట్టి మన జాగ్రత్తలో మనమే ఉండాలండి. మన కోసం మనమే ఆలోచించుకోవాలి, మన కుటుంబం కోసం మనమే ఆలోచించాలండి. మన బరువు బాధ్యతలు ఏంటో మనకే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మన కోసం మనమే నిలబడగలగాలి. కాబట్టి మనకున్నంతలో, మన చేతిలో ఉన్నంత వరకు కూడా మనం డబ్బుల్ని ఎక్కడా అనవసరంగా వృధాగా వేస్ట్ చేయకుండా ఉన్న డబ్బుల్ని కాస్త జాగ్రత్త పరుచుకుంటే కనుక ఆ డబ్బులే మనకి ఫ్యూచర్ అవసరాలకి ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేనైతే వాకింగ్ కంప్లీట్ అయిపోయింది, కిచెన్ క్లీన్ అయిపోయింది, ఈ గ్యాస్ పొడి అయిపోయిందండి. అందుకని తేనె అయితే కలుపుకొని ప్రజెంట్ హాట్ వాటర్ అయితే తాగుతున్నానండి. మా వాళ్ళైతే ఇంకా నిద్ర లేవలేదు, ప్రశాంతంగా పనులు అయితే సాగుతూ ఉన్నాయి అన్నమాట. 4 రోజుల నుంచి ఏంటో కానీ విపరీతమైన గాలండి. వర్షమేమీ రావట్లేదు కానీ విపరీతంగా గాలి అయితే వస్తుందన్నమాట. ఈసారి మేము ట్రిప్స్కి కానీ టూర్స్కి కానీ ఎక్కడికి వెళ్ళలేదండి. చాలా ప్రశాంతంగా ఇంట్లోనే గడుపుదాము అనుకుంటున్నాము. మన ఇంట్లో మనకుండే ప్రశాంతత వేరే ఎక్కడా రాదండి. ఇక అంట్లు అవి తోమేశాను కదండి, అవి మొత్తం నీళ్ళన్నీ కూడా వాడిపోయిన తర్వాత ఎక్కడొక్కడ సర్దేశాను. అలాగే గిన్నెల స్టాండ్ ఈ పక్కనైతే పెట్టేస్తున్నానండి బకెట్ మీద. ఇప్పుడు కిచెన్ అయితే మాత్రం ఒక కొలిక్కి వచ్చిందండి. ఇక మా వాళ్ళకి టిఫిన్ అయితే వేసి ఇవ్వాలి. మా వాళ్ళు కూడా చక్కగా లేచేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. ఈరోజు నెయ్యి కారప్పొడితో దోశ అయితే వేస్తున్నానండి. ఈ 4 బర్నర్ల స్టవ్ కదా, గ్యాస్ ఎన్ని రోజులు వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. ఏమండి, గ్యాస్ స్తంభం వచ్చేసి మాకు 2 మంత్స్ వస్తుందండి అంతే. 4 పొయ్యిలైనా 2 పొయ్యిలైనా వంట ఒకటే కదండి. మాకైతే ఒక 2 నెలలైతే ఖచ్చితంగా గ్యాస్ స్తంభం అనేది వస్తుందండి. అదేనండి గ్యాస్ బండ, గ్యాస్ కుండ అంటారు కదా, అలా అనమాట. మేమైతే గ్యాస్ స్తంభము అంటాము. మాకైతే 2 మంత్స్ ఖచ్చితంగా వస్తుందండి. మేము మ్యాక్సిమం వంట ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేస్తామండి. అది వంట అనే కాదు, స్నాక్స్ అనే కాదు, ఏవైనా సరే మ్యాక్సిమం ఇంట్లోనే వండడానికి ట్రై చేస్తూ ఉంటాము. కుకింగ్ అనేది ఒక మంచి అలవాటే కాదండి, ఒక మంచి హాబీ అని కూడా చెప్తానండి నేనైతేని. నాకే కాదు, మా వారికి కూడా ఒక మంచి హాబీ అండి కుకింగ్ అనేది. ఆయన కూడా మంచిగా వంట అయితే చేస్తారు.
ఖాళీ దొరికినప్పుడు, టైం కుదిరినప్పుడు ఆయన కూడా చక్కగా వంట అది చేస్తారండి. నిన్న బజ్జీలు వేశాను అనమాట, శనగపిండివి అట్టుగా బజ్జీలు వేశాను. కొంచెం పిండి మిగిలిపోతే ఈరోజు దానిని కూడా దోశ కింద అయితే వేసేస్తున్నాను. నేనైతే సాధారణంగా ఏది వేస్ట్ చేయనండి, అనవసరంగా ఏది వేస్ట్ చేసి పాడేయను. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పేదే, ఒక హౌస్ వైఫ్గా డబ్బులు సంపాదించే అవకాశం నాకు లేదండి, కానీ డబ్బులు సేవ్ చేసే బాధ్యత నా మీద ఉంది అని నేను గట్టిగా నమ్ముతాను. ఈ రోజైతే ఇంకా చట్నీ ఏమీ చేయలేదండి. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 9 అయిపోతుంది. ఇక చట్నీ ఏమీ చేయలేదు, టమాటా పచ్చడి ఉంది, టమాటా పచ్చడితో దోశ అయితే తినేస్తాము అన్నారు మా వాళ్ళు. ఇక చట్నీ అయితే ఏం చేయలేదన్నమాట. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.